హాయ్, నమస్తే అండి. Welcome back to Nandhu collections. నా పేరు జ్యోతి అండి. ఫస్ట్ టైం కనుక మా వీడియో చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈరోజు నేను చూపించే కలెక్షన్స్ వచ్చి బ్యూటిఫుల్ జార్జెట్ శారీస్ అండి. చాలా బాగుంటాయి. మనకు ప్రతి దానిలోనూ ఇంకొక కలర్ ఆప్షన్ అయితే ఉందండి. అంటే కేవలం రెండు రెండు పీసెస్ మాత్రం ఉన్నాయన్నమాట. మనకు ఫోర్ క్యాట్లాగ్ వస్తాయి కదా, ఈసారి మనకి టూ పీసెస్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. ఫస్ట్ కలర్ వచ్చేసి డిసెంబర్ పింక్ కలర్ అండి. చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చి వెరీ స్మూత్ ఫ్యాబ్రిక్ వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. లైట్ వెయిట్గా ఉంటాయి. మనం సమ్మర్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ డిజైన్ అంతా మనకు మిడిల్లో ఇలా వచ్చేస్తుంది. చాలా బాగుంది. వెరైటీ కాంబినేషన్తో ఉంటుంది. మంచి క్వాలిటీ బ్రాండెడ్ జార్జెట్స్ అండి. చాలా బాగున్నాయి. బ్లౌజ్ వచ్చేసేపటికి మనకి బోర్డర్ కలరే వస్తుంది. డిసెంబర్ పింక్ కలర్ వస్తుంది అనమాట. చాలా క్యూట్గా ఉంటాయి డిజైన్స్ వచ్చి. ఇది వచ్చేప్పటికి పళ్ళు. శారీ ఆల్ ఓవర్ డిజైన్ అంతా మనకి ఇలా వస్తుంది. ఇలా వచ్చేస్తుంది ఆల్ ఓవర్ డిజైన్ అంతా. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. వెరీ సాఫ్ట్గా ఉంటాయి. మనకి మంచి బ్రాండెడ్ జార్జెట్ శారీస్ అనమాట. ఉజ్వల్ బ్రాండ్ అని చాలా బాగుంటాయి. Four ninety nine free shipping అండి. సింగిల్ తీసుకుంటే. మీరు ఎనీ టూ శారీస్ తీసుకుంటే నైన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ వస్తాయి. ఏ జార్జెట్ అని అంటే మన దగ్గర టూ బ్రాండ్స్ ఉంటాయి. ఒకటి ఉజ్వల్, ఒకటి అనిమల్ బ్రాండ్. మీరు ఎనీ టూ శారీస్ తీసుకుంటే మీకు నైన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తాయి అనమాట. ప్రతి దానిలోనూ సింగిల్ మనకి కలర్ ఆప్షన్ అయితే ఉంది. మీకు కలర్స్ చూపించేస్తాను. ఏ కలర్ నచ్చితే అది బుక్ చేసుకోండి. టూ సెలెక్ట్ చేసుకుంటే మీకు బెస్ట్ ఆఫర్ అని చెప్పొచ్చు. సింగిల్ అయినా మీరు తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇది చాలా బాగుంటాయి కలర్ కాంబినేషన్స్ అయితే. ఇది వచ్చేసి మనకి గ్రీన్ కలర్ వస్తుంది. సేమ్ ఇందాక డిజైన్ చూసాం కదా, అలాగే వస్తుంది. బ్లౌజ్ వచ్చేప్పటికి సేమ్ బార్డర్ కలర్ వచ్చేస్తుంది, గ్రీన్ కలర్. చాలా బాగుంటుంది. ఏ శారీ కావాలంటే అదైతే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మనకి ప్రతి దానిలోనూ కలర్ ఆప్షన్ ఉందండి. యాక్చువల్గా అయితే కొన్ని కొన్ని మనకి ఫోర్ క్యాటలాగ్స్ వస్తాయి. ఇవి మాత్రం మీకు టూ కలర్స్ ఆప్షన్ మాత్రమే ఉంది. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇది. ఇవి వచ్చేసి శారీస్ లాగానే కాకుండా long frocks or short frocks కుట్టించుకున్న చాలా బాగుంటాయండి. మెరూన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. చాలా బాగుంటుంది. ఆల్ ఓవర్ డిజైన్ అంతా మనకు ప్రింట్ ఇలా వస్తుంది. సెల్ఫ్ డిజైన్ వచ్చింది, అంటే సెల్ఫ్ కలర్తో వచ్చింది. అంటే మిడిల్లో పింక్ కాంబినేషన్, గ్రీన్ కాంబినేషన్తో కూడా వచ్చింది. చాలా cute designs and very unique designs అని చెప్పొచ్చు. చాలా బాగుంటాయి. మనకి ఇవి వచ్చేసి బాక్స్ ఐటమ్స్ వస్తాయి అనమాట. మంచి క్వాలిటీ బ్రాండెడ్ జార్జెట్ శారీస్ అనమాట. మనకి రావడమే ఇలా వస్తాయండి. ఇలా వచ్చేస్తాయి. చాలా బాగుంటాయి. మంచి క్వాలిటీతో వస్తాయి అన్నమాట. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా thank you అండి. అలాగే కలెక్షన్ నచ్చినట్టయితే ఒక్క లైక్ చేయండి. ఇది వచ్చేప్పటికి పళ్ళు.
మెరూన్ అండ్ పింక్ కాంబినేషన్ అండి. ఇది మెరూన్ అండ్ పింక్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. లైట్ వెయిట్గా ఉంటాయి. బ్లౌజ్ వచ్చేసప్పటికి మనకి శారీ ఏదైతే బోర్డర్ ఉందో అదే కలర్ బ్లౌజ్ వచ్చేస్తుంది. చాలా యూనిక్గా ఉంటుంది ఈ డిజైన్ అయితే. ఈ ఈ సెట్టే మనకి యూనిక్ డిజైన్ అండ్ అంటే ఇలా మెరూన్కి పింక్ కాంబినేషన్ రావడం చాలా వెరైటీగా ఉంటుంది అనమాట. దీనిలో ఇంకొక కలర్ కాంబినేషన్ వచ్చి గ్రీన్ అండి. మనకి డార్క్ గ్రీన్కి ఇలా లైట్ గ్రీన్ కాంబినేషన్ వచ్చేస్తుంది. చాలా బాగుంటాయి. ఇలా వస్తుంది ఆల్ ఓవర్ డిజైన్ అంతా. ఎంత లైట్ వెయిట్గా ఉంటాయంటే చాలా బాగుంటాయి. ఈ శారీస్ తీసుకుంటే మీరు పాత ఉన్న జార్జెట్ శారీస్ అన్నీ పక్కన పెట్టేసి ఇవి స్టిచ్చింగ్ చేయించుకుంటారండి, అంత బాగుంటాయి అన్నమాట. చాలా బాగుంటాయి. Only four ninety nine free shipping. మీ టూ శారీస్ తీసుకుంటే మీకు హండ్రెడ్ రూపీస్ ఆఫ్లో అయితే వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇదండి. ప్రతి డిజైన్ కూడా ఇప్పుడు మీరు నేను చూపించే కలెక్షన్లో చూడండి, ఒక డిజైన్కి ఒకటి సంబంధమే ఉండదు. యూనిక్ డిజైన్స్తో ఉంటాయి ఇవి, చాలా బాగుంటాయి, మంచి క్వాలిటీ వస్తాయండి. అందుకే నేను వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది మనము ఛానల్ స్టార్ట్ చేసి ఇవి కలెక్షన్ తెప్పిస్తానే ఉన్నాం. మంచి క్వాలిటీ కాబట్టి మనకు సేల్ అవుతానే ఉన్నాయి. రిపీటెడ్ కస్టమర్స్ తీసుకుంటూ ఉంటారు. ఇలా వస్తాయి అన్నమాట. మనకి రిబ్బన్ ప్యాటర్న్ వస్తుంది డిజైన్ అంతా, వెరీ స్మూత్ ఫ్యాబ్రిక్ వచ్చేస్తుంది. పళ్ళు, ఇది పళ్ళు, పళ్ళు కొంచెం డార్క్ ఇచ్చేస్తారు. సేమ్ మనకి బ్లౌజ్ శారీ కలరే సెల్ఫ్ కలర్ వచ్చేస్తుంది. కొన్నిటికి మాత్రమే కాంట్రాస్ట్ వస్తుంది. దీనిలో ఇంకొక కలర్ ఆప్షన్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. డార్క్ గ్రీన్ వస్తుంది, బాటిల్ గ్రీన్లో డార్క్ వస్తుంది. చాలా బాగుంటుంది. సాఫ్ట్ అండ్ స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. ఇలా వస్తుంది. ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ అయితే తీసుకుని బుక్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇవి వచ్చేసి మనకి అనిమల్ బ్రాండ్ శారీస్ అండి. ఇవైతే ఇంకా లైట్ వెయిట్గా ఉంటాయి. యాక్చువల్గా చెప్పాలంటే ఇవి శారీస్ అనేది కాస్ట్ పెరిగినాయండి, కానీ నేను ఇలాగే కంటిన్యూగా చేసేస్తున్నాను. నేను four ninety nine free shipping. అది మీకు టూ శారీస్ తీసుకుంటే హండ్రెడ్ రూపీస్ ఆఫ్ అనేది ఈ మధ్యన స్టార్ట్ చేశానండి. ఇంకెప్పుడైనా ఈ ఆఫర్ అనేది కంటిన్యూ ఇలాగే ఉంటుంది. ఎనీ టూ శారీస్ తీసుకుంటే మీకు నైన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. ఇది పళ్ళు చాలా బాగుంటుంది, వెరైటీగా ఉంటుంది. కలర్ చూసారు ఎంత బాగుందో, లైట్ గ్రే కలర్కి మనకి ఇలా sea grey or sea blue colour అంటారు కదా, ఇలా వచ్చేస్తుంది బార్డరు. ఇది కాంట్రాస్ట్ లెక్క వస్తుంది అనమాట. మనకి బార్డర్ కలరే బ్లౌజ్ వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది. దీనిలో ఇంకొక కలర్ కాంబినేషన్ కూడా ఉంది, ఆ కలర్ కూడా చాలా బాగుంటుంది. ఇదండి. ఈ ఫ్యాబ్రిక్ అయితే మరీ సాఫ్ట్ అండ్ స్మూత్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మీకు ఒకసారి ఇది ఓపెన్ చేసి చూపిస్తాను.
ఇలా వస్తుంది డిజైన్ ఆల్ ఓవర్. చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా యూనిక్గా ఉంటుంది డిజైన్ కూడా. బార్డర్ కలరే మనకి గ్రీన్ వచ్చేస్తుంది, గ్రీన్ కలరే బ్లౌజ్ వస్తుంది. ఇది blouse. Only four ninety nine free shipping. Two sarees తీసుకుంటే మీకు హండ్రెడ్ రూపీస్ ఆఫ్ అయితే ఉంటుందండి. అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇది. షార్ట్స్ కూడా ఒక్కసారి చెక్ చేయండి, వీడియోస్ చూడకపోయినా షార్ట్స్లో కూడా ప్రతిదీ షార్ట్ అప్లోడ్ చేస్తాను ప్రతి సెట్ రాగానే. చాలా బాగుంటాయి, షార్ట్స్ నుంచే ఎక్కువ బుక్ అయిపోతూ ఉంటాయండి. చాలా బాగుంటుంది. ఇలా వస్తుంది నావీ బ్లూ కలర్. ఇది ఒక డిఫరెంట్ స్టైల్ డిజైన్ లాగా ఉంటుంది. మనకి ఆల్ ఓవర్ మిడిల్లో వచ్చేసి ఇలా వస్తుంది అనమాట ప్యాటర్న్. నావీ బ్లూ కలర్, దీనిలో కూడా మనకు కలర్ ఆప్షన్ ఉంది. బ్లౌజ్ వచ్చేప్పటికి నావీ బ్లూ కలర్ వస్తుంది. ఇది పళ్ళు. Only four ninety nine free shipping అండి. మంచి క్వాలిటీ బ్రాండెడ్ జార్జెట్ సారీస్ అనమాట. ఇది బ్లూ బ్లూ కలర్ బ్లౌజ్ వస్తుంది. దీనిలో ఇంకొక కలర్ ఆప్షన్ వచ్చి గ్రీన్ కలర్ అండి, డార్క్ గ్రీన్ వస్తుంది. ఇలా వస్తుంది. మీకు ఏ కలర్ కావాలంటే అదైతే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చేసి వైలెట్ కలర్. చాలా అంటే చాలా బాగుంటాయండి. Very smooth fabric and different designs ఉంటాయి. ముందు ఈ బ్రాండ్లో మనకి ఎన్ని శారీస్ తీసుకొచ్చాం, ఒక్కొక్క శారీకి ఒక సంబంధమే ఉండదు. ఎప్పుడన్నా మాత్రమే రిపీట్, కొంచెం కలర్ కాంబినేషన్తో రిపీట్ అవుతాయి అంతే. మనకి ఆల్ ఓవర్ డిజైన్ అంతా ఇలా వచ్చేస్తుంది, చాలా డిఫరెంట్ స్టైల్లో. శారీ డిజైన్ అంతా ఇది. మనకి బ్లౌజ్ వచ్చేసి వైలెట్ కలర్ వస్తుంది. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేప్పటికి వైలెట్ వస్తుంది. Only four ninety nine free shipping అండి. టూ శారీస్ తీసుకుంటే మీకు నైన్ హండ్రెడ్కి వచ్చేస్తుంది. దీనిలో ఇంకొక కలర్ కాంబినేషన్ వచ్చి గ్రీన్, మిడిల్లో ఆరెంజ్ అండ్ ఎల్లో కాంబినేషన్తో ఉంటుంది. చాలా బాగుంటుంది. కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది మనకు మళ్ళీ అనిమల్ బ్రాండ్ శారీ వస్తుందండి. చాలా బాగుంటుంది. గ్రే కాంబినేషన్, మిడిల్లో మనకు లైట్ గ్రీన్ షేడ్ కాంబినేషన్తో వస్తుంది డిజైన్. లైట్ అంటే లైట్ గ్రే, దాని మీద మనకు మిడిల్లో లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ కూడా వస్తుంది. చాలా బాగుంటుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేప్పటికి సేమ్ శారీ కలర్ వస్తుంది. పేస్టల్ కలర్స్ చాలామంది ఇష్టపడతారండి. పేస్టల్ కలర్స్ అసలు ఎప్పుడు పెట్టినా అలా సేల్ అయిపోతూ ఉంటాయి. దీనిలో ఇంకొక కలర్ కాంబినేషన్ ఉంది, వైలెట్ అండి, లైట్ పర్పుల్ షేడ్ అనమాట. చాలా అంటే చాలా లైట్ పర్పుల్ షేడ్, చాలా బాగుంటుంది. Unique designs and unique combination. మనకి మిడిల్ డిఫరెంట్ షేడ్ రోజెస్ ప్యాటర్న్తో డిజైన్ వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి ఈ డిజైన్లో మనకు కేవలం సింగిల్ కలర్ కాంబినేషనే ఉందండి. ఇది కూడా రోజెస్ ప్యాటర్న్, మధ్యలో ఫ్లవర్ ప్రింటే వస్తుంది కానీ చాలా డిఫరెంట్ షేడ్ ఉంటుంది. లైట్ మింట్ గ్రీన్ కలర్ అంటారు కదా, అలా వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది. Only four ninety nine free shipping అండి. మీరు ఎనీ టూ శారీస్ సెలెక్ట్ చేసుకుంటే మీకు hundred rupees off nine hundred free షిప్పింగ్లో అయితే వచ్చేస్తుంది. మనము పోస్టల్ ద్వారా పంపిస్తామండి. మీరు ఈ రోజు కానీ బుక్ చేసుకుంటే నెక్స్ట్ డే అనేది డిస్పాచ్ అనేది చేస్తాము. ఓన్లీ ఫోర్ టు ఫైవ్ డేస్లో మీకు పార్సల్ అనేది రిసీవ్ అయిపోతుంది. ఈ రోజు కలెక్షన్ అయితే ఇంతే అండి. ఫస్ట్ టైం కనుక ఎవరికైనా మా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.